హాయ్ అండి, నమస్తే, welcome back to our YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పిల్లల కోసం పాలు గుడ్డు కాంబినేషన్లో ఫుడ్ అనేది ప్రిపేర్ చేశాను. వెయిట్ గెయిన్ అవ్వడానికి ఫస్ట్ ఫుడ్ అని చెప్పొచ్చు ఈ ఫుడ్. మా మిల్కీ గాడు అయితే చాలా ఇష్టంగా తింటాడనమాట ఈ ఫుడ్ని. సో కాకపోతే ఇంతకు ముందు అంత ఈజీగా తినిపించను, ఏ ఫుడ్ పెట్టినా కానీ ఇలా ట్యాబ్ ఓపెన్ చేసి పెట్టాల్సిందే, రైమ్స్ పెట్టేసి తినిపిస్తున్నాను అనమాట. సో మీరు ఫుడ్ రెసిపీ చూసి వచ్చేయండి, మీ పిల్లలకు కూడా ట్రై చేయండి, వాళ్ళు కూడా వెయిట్ గెయిన్ అవుతారు. ప్రతి పిల్లలకి మీరు పెట్టొచ్చు, మార్నింగ్ పెట్టండి, ఈ డేలో ఎప్పుడైనా పెట్టొచ్చు అనమాట ఈ ఫుడ్ని. నేను డీటెయిల్స్ అన్నీ వీడియోలో చెప్తాను, ఓకేనండి. సో లేట్ చేయకుండా మనం మిల్క్ అండ్ ఎగ్ కాంబినేషన్లో బేబీ ఫుడ్ ఎలా ప్రిపేర్ చేశారో చూసేద్దాం.
ఈ రెసిపీ మీ అందరికీ తెలిసిందే, ఇప్పటికీ చాలామంది మదర్స్ చేస్తున్నారు కూడా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనం ఎంతో ఇష్టంగా తినే ఈ రెసిపీని పిల్లలకు కూడా పెట్టొచ్చు. ఒక బౌల్లోకి 3 ఎగ్స్ని అయితే నేను తీసుకుంటున్నాను. మేము మా ఫ్యామిలీ మొత్తం తింటాం, అలాగే ఇప్పుడు మా మిల్కీ గాడికి కూడా పెడుతున్నాను కాబట్టి ఫుల్ రెసిపీ అనేది మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 3 ఎగ్స్ని బాగా బీట్ చేయండి, అప్పుడే నీచు వాసన రాకుండా ఉంటుంది. లేదా మిక్సీ చేసుకున్నా పర్లేదు. ఇందులో మంచిగా బెల్లాన్ని, చెరుకు బెల్లం అనేది మంచిది తీసుకుని ఇలా మిక్సీ చేసుకోండి. మంచి బ్రాండెడ్ బెల్లం తెచ్చుకోండి. బయట కిరాణా షాపులది అయితే మాత్రం ఒకసారి జల్లించుకుని ఇలా వెయ్యండి. మంచి బెల్లం అయితే ఇలా మనం మొత్తం టోటల్గా మిక్స్ చేసేసుకోవచ్చు. ఎంతైతే కావాలో క్వాంటిటీ ప్రకారం నేనైతే 3 ఎగ్స్కి ఇక్కడ మిల్క్ కూడా నేను 2 కప్స్ తీసుకుంటున్నాను. 2 కప్స్ మిల్క్కి 1 కప్పు బెల్లం తీసుకున్నాను. మా పాపకి నేను వాడుతున్న మిల్క్ వచ్చేసి ఫుల్ క్రీమ్ మిల్క్ అనేది యూజ్ చేస్తున్నాను. విశాఖ గోల్డ్ వాళ్ళది చాలామంది పిల్లలకి పడుతుందంట. సో మా పాపకైతే నేను ఫస్ట్ యూజ్ చేయగానే ఎలాంటి మోషన్స్ కానీ అలాంటివి ఏం లేవు, హెల్దీగానే ఉంది పాప. ఇప్పుడు ఈ పాలను నేను 2 కప్స్ బౌల్లోకి వేసేసి టోటల్గా మొత్తం మిక్స్ చేసేసుకొని ఇందులో కొద్దిగా ఇలాచి అండ్ మనం మిరియాల పొడి లైట్గా జల్లుకున్నాను అనమాట. మేమందరం తింటాము. అలాగే మిల్కీ గాడికి అయితే కొంచెం కింద భాగం అనేది పెడతాను, ఆ మిరియాలు అనేవి ఘాటు తగులుతుంది కదా పిల్లలకి, అందుకు. ఇప్పుడు డబుల్ బాయిలింగ్ చేసేయడమే. జున్ను ప్రిపరేషన్ చాలా ఈజీ అనమాట, మీ అందరికీ తెలుసా అండి, అందుకే నేను ఇలా స్పీడ్గా చెప్పేస్తున్నాను. డబుల్ బాయిలింగ్ ఇలా చేసుకున్న తర్వాత మనకి జున్ను అయిపోతుందండి. ఒక 10 or 15 minutes టైంలో మనకి ఇలా గట్టి జున్ను తయారైపోయింది. ఈ రెసిపీ ఏంటంటే పాలు గుడ్డు కదండి, చాలా బలం అనమాట. ఎలాగా సంవత్సరం దాటిన పిల్లలకి సంవత్సరం వచ్చిన తర్వాత కూడా గుడ్డు పాలు అనేది పెడుతూ ఉంటాం. అవ పాలతో ఇలా పెట్టలేం కాబట్టి అవే పాలతో జున్ను చేసి పెట్టామనుకోండి, పాలు లోపలికి వెళ్ళిపోతాయి అండ్ గుడ్డు కూడా లోపలికి వెళ్ళిపోద్ది. సాయంత్రం వరకు వాళ్ళు యాక్టివ్గా ఉంటారనమాట. అంతేకాకుండా ఆవిరి మీద ఉడికించాం కాబట్టి పిల్లలకి చాలా బలం. కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. బెల్లానికి బదులుగా పటికి బెల్లం యూజ్ చేయొచ్చు, లేదంటే మనం న్యాచురల్ ఫ్రూట్స్ అయినా అరటి పండుని కూడా యూజ్ చేసి ఇలా జున్ను తయారు చేయొచ్చు. మీకు కావాలంటే నాకు కామెంట్ చేశారంటే నెక్స్ట్ వచ్చే వీడియోలో మనం అరటిపండు గుడ్డు కాంబినేషన్లో మిల్క్ మనం వేసుకుని ఇలా పుడింగ్ అనేది ప్రిపేర్ చేద్దాం, బేబీస్కి పెడదాము. పిల్లలు బరువు అనేది చాలా తొందరగా పెరుగుతారు. డైలీ పెట్టొచ్చు, లేకపోతే 1 వీక్కి 2 డేస్ మీరు గ్యాప్ ఇచ్చి పెట్టొచ్చు అనమాట.
చూసారండి వీడియో? ఈ వీడియో మీకు ఆల్రెడీ తెలుసు, కానీ పిల్లలకి ఇలా పెట్టాలని తెలియదు కదా. జున్ను అనమాట. యాక్చువల్గా పిల్లలకి మనం ఈ 1 ఇయర్ వచ్చిన తర్వాత ఎలాగ బెల్లం అనేది ఇంక్లూడ్ చేస్తాం కదా. యాక్చువల్గా మీ అందరికీ తెలిసిన రెసిపీనండి జున్ను అనమాట. పిల్లలకి ఇలా ఎగ్ పాలు కాంబినేషన్లో, అంటే బాయిల్ చేసిన ఎగ్ అసలు తినట్లేదు అనమాట. నాకు జున్ను పెట్టాలనిపించింది. బెల్లం బదులు పట్టిక బెల్లం తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. పిల్లలకి షుగర్ ఇంక్లూడ్ చేసేయడం వల్ల ఫ్యూచర్లో షుగర్ వచ్చేస్తుంది అలా ఏం లేదు. ఇప్పుడున్న మన కెమికల్ ఫుడ్కి వచ్చే రోగాలు ఎలాగా వస్తాయి. అలానే పిల్లల్ని ఇష్టం లేని ఫుడ్ పెట్టి వాళ్ళని వెయిట్గా తక్కువ చేసేసి అన్హెల్దీగా పెంచకండి పిల్లల్ని. మనకు ఉన్న దాంట్లోనే కొంచెం రుచికరమైన ఆహారం వాళ్ళకి పెడితే ఇష్టంగా తీసుకుంటారు. పాలు గుడ్డు చాలా మంచిది పిల్లలకి కాంబినేషన్గా. ఇలా జున్ను చేసి పెట్టమని ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. లేదు మేము స్వీట్ అసలు పెట్టము అనుకుంటే ఈ ప్రాసెస్లో బనానా యూజ్ చేసి కూడా జున్ను ప్రిపేర్ చేయొచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. లేదనుకుంటే మీకు కావాలనుకుంటే మంచిగా ఈ నల్ల బెల్లం ఉంటుంది కదా, తాటి బెల్లం, అది యూజ్ చేయండి. తాటి బెల్లం కూడా పిల్లల హెల్త్కి చాలా చాలా మంచిది అనమాట. సో కాబట్టి మీరు అది కూడా ట్రై చేయొచ్చండి. లేదనుకుంటే బనానా ఎగ్ మిల్క్ కాంబినేషన్లో జున్ను ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ చక్కగా ఒక ఏమంటారు పుడింగ్ అంటారు కదా, సో పుడింగ్ టైప్లో ప్రిపేర్ చేసి పట్టచ్చు, ఇష్టంగా తింటారు. అది కూడా చెప్తాను. ఏంటంటే ఆవిరి మీద ఉడికిస్తాం కదా, ఎప్పుడు కూడా ఆవిరి మీద డబుల్ బాయిలింగ్ చేయించింది పిల్లలకి బలం అనమాట, బరువుని పెంచుతుంది. ఎగ్ డైరెక్ట్గా తినరు కదా పిల్లలు, సో ఇలా చేసి పెట్టచ్చు. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ థాట్. ఎవరైనా ట్రై చేస్తే మాత్రం నాకు చెప్పండి. నేనైతే మా పెద్ద పాపకు అలాగే చేస్తాను, చిన్న పాపకు అలాగే చేస్తున్నాను కూడాని. మీకు క్రషెడ్ షుగర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఇలా తాటి బెల్లం అయినా తీసుకోవచ్చు, లేకపోతే నార్మల్ చెరుకు బెల్లం అయినా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఫ్రూట్ కాంబినేషన్లో కూడా చేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వచ్చే పుడింగ్ వీడియో అంటే బేబీ ఫుడ్ పుడింగ్ అనేది చేయబోతున్నాను కొత్త టాపిక్తో, ఓకేనా. ఫుడ్ సిరీస్ అనేది కూడా తొందరలో చూద్దాం, ఓకేనండి. సో ఇదనమాట వీడియో అయితేని. సో చక్కగా మా పాపకి చాలా ఇష్టం అనమాట. బాగా బీట్ చేసేసి తినిపించేస్తాను ఇలాగా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ ఏజ్ పిల్లలకి కష్టమే కదండి, ఎందుకని ఇలా ట్యాబ్ ఆన్ చేసి పెడుతున్నాను. న్యాచురల్గా బయటికి తీసుకెళ్ళి తినిపించినా తినట్లేదు అనమాట. సో ఇలా ఇంక ఇలా అలవాటు అయ్యింది. మెల్లగా ఫుడ్ కాసేపు ఇలా ట్యాబ్ ఓపెన్ చేసి రైమ్స్ పెడతాను. కొంచెం నాలెడ్జ్ ఉన్న రెసిపీ వీడియోస్ పెట్టండి. సో మూవీ సాంగ్స్ కానీ ఇలాంటివి అలవాటు చేయకండి పిల్లలకి. మీకు ఈ వీడియో నేను నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ఈ వీడియోకి ఇప్పుడే లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ చేయొద్దు, ఎందుకంటే ఇందులో బ్యాడ్ లేకపోయినా కొంతమంది బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి నేను రిప్లై ఇవ్వను, ఓకేనండి.